janasena అధినేత pawankalyan పై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రజాశాంతి పార్టీ తరపున pawankalyan ను ముఖ్యమంత్రిని చేస్తామని, అందుకు ఎంత డబ్బు ఖర్చు అయినా సరే తానే భరిస్తానని ఆఫర్ ఇచ్చారు. సోమవారం విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడుతూ అభ్యర్థుల్ని ప్రకటించే టైంలో వేదిక మీద చంద్రబాబు పక్కనే ఉన్న పవన్ లో బాధ కనిపించిందని అన్నారు. మరి చంద్రబాబు ఎన్ని కోట్లు ఇచ్చారో పవన్ ఎందుకు చెప్పలేకపోతున్నారని పాల్ ప్రశ్నించారు. నీకు ఓటు బ్యాంకు లేదు, డబ్బు తెచ్చే సత్తా కూడా లేదు, ప్రజలు ఛీ అంటున్నారు. కానీ ప్రజాశాంతి తరపున నీకు నేను ఇరవై నాలుగు కాదు, గతంలో చెప్పినట్లు నలభై ఎనిమిది కూడా కాదు, ఇప్పుడు మూడు రెట్లు అంటే డెబ్బై రెండు సీట్లు ఇస్తాను, నిన్ను గెలిపిస్తాను, నేను గెలిచి పార్లమెంటుకు వెళ్తా, నిన్ను ఇక్కడ ముఖ్యమంత్రిని చేస్తా అని కేఏ పాల్ పవన్ కు హామీ ఇచ్చారు. అలాగే tdp janasena లు రాష్ట్రాన్ని దోచుకోవడానికి సంసిద్ధం అంటున్న ఆ రెండు పార్టీలను నమ్మొద్దని ఏపీ ప్రజలకు కేఏ పాల్ విజ్ఞప్తి చేశారు. వంగవీటి రంగాను చంపిన రక్తపు చేతుల్లో నుండి బయటికి రా అంటూ పవన్ ను పాల్ కోరారు.